Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు మీరు? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు అయితే గ్యారెంటీ చైన్, covering chain మనం తీసి వన్ ఇయర్కి అంతా నల్లగా అయిపోతుంది. ఆ చైన్ ఎలా క్లీన్ చేసుకోవాలో వీడియోలో చూస్తాం రండి. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూస్తుందా మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రాండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్తాం. చూడండి ఫ్రెండ్స్, నేను చైను తీసి వన్ ఇయర్ అయ్యి ఒక రెండు చైన్లు క్లీన్ చేసుకుంటున్నాను. ఒక చైన్ వచ్చి ఈ చైన్ వచ్చి వన్ ఇయర్ అయ్యా, ఇంకొక చైన్ వచ్చి సిక్స్ మంత్స్ అయ్యా. ఎంత నల్లగా అయిపోయిందో. ఈ చైన్ ఎలా క్లీన్ చేసుకోవాలో వీడియోలో చూస్తాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ చైన్ ఎంత నల్లగా ఉందో. ఇదే ఇదే పదే పది నిమిషాల్లో క్లీన్ చేసుకోవచ్చు. రాండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్తాం. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. ఇప్పుడైతే ఒక లెమన్ తీసుకున్నాను, Rin soap powder one spoon తీసుకున్నాను. ఇప్పుడు ఒక పాత్ర తీసుకోండి. పాత్రలో వన్ టంబ్లర్ వాటర్ వేసుకోండి. వన్ టంబ్లర్ వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటి స్టవ్ అంటించుకొని గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోండి. స్లిమ్లో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు లెమన్ హాఫ్ లెమన్ వేసుకొని లెమన్ గుజ్జు వేసుకుంటున్నాను. నీ మీకు ఎక్కువగా చైన్లు ఉంటే ఎక్కువగా లెమన్ వన్ లెమన్ వేసుకోండి. నాకు టూ చైన్ అని హాఫ్ లెమన్ వేసుకుంటున్నాను. లెమన్ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే Rin soap powder one spoon వేసుకుంటున్నాను. మీ మీ దగ్గర ఏ సోప్ పౌడర్ ఉంటే అది వేసుకోండి. తర్వాత ఇప్పుడైతే చైన్ దాంట్లో వేసుకున్నాను. చైన్ వేసుకున్న అయితే గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోవాలి. మనం అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి. మనము షాప్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఇలా క్లీన్ చేసుకోవచ్చు. డబ్బులు ఖర్చు కాకుండా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఇట్లా కలుపుతూ ఉండండి. అప్పుడప్పుడు ఇట్లా కలుపుతూ ఉండండి. ఇప్పుడైతే వంట సోడా అయితే హాఫ్ స్పూన్ వేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుకోండి, ఉండలేకుండా బాగా కలుపుకోండి. వాటర్లో బాగా కలుపుకోండి. చూడండి, ముందు కన్నా ఇప్పుడు కలర్ మారింది చైను. చూడండి, నేనైతే సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు పెట్టుకున్నాను. వాటర్ చూడండి ఎంత నల్లగా ఎంత మురికి ఉందో. ఇప్పుడు ఆ చైన్ చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. కొంచెం గోల్డ్ కలర్గా మారింది. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. చూడండి, మీరే చూడండి ఎలా ఉందో, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. గోల్డ్ కలర్గా మెరుస్తుంది, బాగా మెరుస్తుంది. ఇప్పుడైతే మీ దగ్గర ఏ షాంపూ ఉంటే ఆ షాంపూ తీసుకోండి. నేనైతే సిక్స్ షాంపూ తీసుకుంటున్నాను. సిక్స్ షాంపూ తీసుకొని చైన్కి బాగా అప్లై చేసుకోండి. చైన్కి బాగా అప్లై చేసుకోండి. మనము షాప్కి వెళ్ళకుండా ఇలా క్లీన్ చేసుకోండి. డబ్బులు వేస్ట్ కవి ఎందుకు డబ్బులను వేస్ట్ చేయడం, ఇలా చేసుకుంటే డబ్బులు వేస్ట్ కాకుండా ఉంటుంది. చైన్కి బాగా అప్లై చేసుకోండి. చిక్ షాంపూ వేసుకొని చేతిలో బాగా అప్లై చేసుకోండి.
ఒక ఒక నిమిషం ఇలా అప్లై చేసుకున్న తర్వాత మీ దగ్గర పాత బ్రష్ ఉంటుందని ఆ బ్రష్ తీసుకోండి. పాత బ్రష్ తీసుకొని చైన్కి బాగా ఉజ్జుకు బ్రష్లో ఉజ్జండి, చైన్ బాగా ఉజ్జండి. ఒక రెండు నిమిషాలు ఇలా ఉజ్జుకోండి. దాంట్లో ఇంకా ఏమైనా డస్ట్ ఉంటే డస్ట్ మురికి అంతా వచ్చేస్తుంది. మనం ఇంట్లోనే ఇలా క్లీన్ చేసుకోండి. పదే పది నిమిషాల్లో క్లీన్ చేసుకోండి. షాప్కి వెళ్ళకుండా ఇలా క్లీన్ చేసుకోండి. చూడండి, ఇలా ఒక రెండు నిమిషాలు బ్రష్లో బాగా ఉజ్జుకోండి. డస్ట్ అక్కడక్కడ డస్ట్ ఉంటే క్లీన్ అయిపోతుంది. తెల్లగా గోల్డ్ కలర్గా మెరుస్తుంది. ఆడవాళ్ళకైతే చాలా ఉపయోగ వీడియో ఉపయోగపడుతుంది. మీరైతే వీడియోని స్లిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. మీరైతే శారీ శారీలకు మ్యాచ్గా అప్పుడప్పుడు చైన్లు తీస్తారు. ఆ చైన్లు కూడా ఇలా క్లీన్ చేసుకోండి. గోల్డ్ చైన్ కూడా ఇలా క్లీన్ చేసుకోండి. ఇంకా చైన్ లేదా కవరింగ్ చైన్లన్నా ఇలా క్లీన్ చేసుకోండి. పదే పది నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, నా చేతిలో ఎంత మురికి ఉందో, ప్లేట్లో చూడండి ఎంత మురికి ఉందో. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకొని కడుక్కోండి. చూడండి ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. మీ ముందరే వాష్ చేస్తూ ఉన్నాను, అంతా లైవ్లోనే మీ ముందరే చేస్తున్నాను. మీరు ఒక ట్రై ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చూడండి, వాటర్లో కడుగుతున్నాను, బాగా కడుక్కున్నాను. చూడండి ముందు నల్లగా ఉందో ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మీ ముందరే దాన్ని క్లీన్ చేస్తూ ఉన్నాను నేనైతే. ఇప్పుడు ఒక ఇప్పుడు కడుక్కున్న తర్వాత ఒక కాటన్ కర్చీఫ్ తీసుకోండి. కాటన్ కర్చీఫ్ తీసుకొని తడి లేకుండా బాగా తుడుచుకోండి. కొంచెం కూడా తడి ఉండకూడదు, బాగా తుడుచుకోండి. ఒక నిమిషం బాగా తడి లేకుండా బాగా తుడుచుకోండి. చూడండి ఎంత బాగుందో, గోల్డ్ కలర్గా మారింది. పదే పది నిమిషాల్లో గోల్డ్ కలర్గా మారింది. చూడండి, ఇప్పుడైతే పసుపు కొంచెం ఒక హాఫ్ స్పూన్ పసుపు తీసుకోండి. పసుపు తీసుకొని చైన్ దాంట్లో వేసి బాగా అప్లై చేసుకోండి. చైన్ పసుపు కలిపే దాంట్లో బాగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత చేతిలో ఒక టైం ఉజ్జుకోండి. ఇట్లా ఉజ్జండి, చేతిలో ఒక టైం ఇట్లా ఉజ్జుకోండి. చూడండి ఎంత గోల్డ్ కలర్గా మెరుస్తుంది, చా బా చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడైతే కాటన్ కర్చీఫ్ తీసుకొని తుడుచుకోండి. ఇప్పుడు చూడండి, వన్ టైం ఇట్లా ఉజ్జుకోండి. కాటన్ కర్చీఫ్ తీసుకొని తుడుచుకోండి. చూడ ఇట్లా తుడుచుకోండి. పదే పది నిమిషాలు మనం ఇంట్లోనే షాప్కి వెళ్ళకుండా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే పదే పది నిమిషాల్లో క్లీన్ చేసుకున్నాను.
చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. మీరే చూడండి ఎలా ఉందో. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. పదే నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. చూడండి ఎంత గోల్డ్ కలర్గా మెరుస్తుంది. మీ ముందరే క్లీన్ చేస్తూ ఉన్నాను దాన్ని ఫ్రెండ్స్. మీ ముందరే క్లీన్ చేస్తున్నాను, గోల్డ్ కలర్గా మెరుస్తుంది. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.
ఇప్పుడైతే మీ దగ్గర యా పౌడర్ ఉంటే ఆ పౌడర్ తీసుకోండి. నేనైతే పాన్స్ పౌడర్ తీసుకుంటున్నాను. పాన్స్ పౌడర్ తీసుకొని కొంచెంగా చైన్కి అప్లై చేసుకోండి. కొంచెం వేసుకొని అప్లై చేసుకోండి. చూడండి, పాన్స్ పౌడర్ వేసుకొని ఇలా అప్లై చేసుకోండి. చైన్ బాగా అప్లై చేసుకోండి. తర్వాత కా ఒక కాటన్ కర్చీప్లో కాటన్ కర్చీప్లో తుడుచుకోండి. తుడుచుకున్న తర్వాత ఇప్పుడు బాగా తుడుచుకోండి. తడి తడి లేకుండా బాగా తుడుచుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత గోల్డ్ కలర్గా మెరుస్తుంది. పదే పది నిమిషాల్లో క్లీన్ చేసుకోవచ్చు. మీరే చూడండి, మీ ముందరే క్లీన్ చేశాను. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం? మీరు ఒక టైం ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా ఉపయోగపడుతుంది మీకు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి చూడండి. మరో వీడియోలో కలుస్తాం. బాయ్ ఫ్రెండ్స్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి.